అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసం నాలుగవ తేదీ శనివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారికి వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతి ఏర్పడుతుంది. ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు. పాత రుణాలను తీర్చగలుగుతారు. శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందునం. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి పదవులు ఏర్పడిన. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిన. వ్యాపారంలో చికాకులు తొలగిన. ఇతరుల సహాయ సహకారాలు అందిస్తారు. ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన. నూతన వాహనయోగం ఏర్పడడం. ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ధనాదాయ మార్గాలు పెరిగిన. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వివాదాలకు దూరంగా ఉంటారు. చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగున. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఇతరులపై ఆలోచన విధానాన్ని మార్చుకుంటారు. వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రతిబంధకాలు తొలగున. ఉద్యోగాలలో స్థానచలన సూచనలు ఏర్పడవచ్చు. వివాదాల నుంచి బయటపడతారు. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను వాయిదా వేస్తారు. వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. దూరపు బంధువుల కలయిక సంతోషాన్ని ఏర్పరుస్తుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు. వ్యాపారం అనుకూలంగా సాగును. దూర ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు తొలగున. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. ఒక వ్యవహారంలో అనుకూలత ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆర్థిక సహకారం లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. గ్రహబలం అనుకూలిస్తుంది. ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కీలక వ్యవహారాల నుంచి బయటపడతారు. బంధువుల సహకారం లభిస్తుంది. ఒక వార్త మనోధైర్యాన్ని పెంచుతుంది. అదేవిధంగా చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. అనుకున్న పనిని వెంటనే పూర్తి చేస్తారు. పురోగతిని సాధిస్తారు.
అందరినీ కలుపుకుని పోవటం వలన మేలు చేకూరుతుంది. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది. ముందు చూపుతో వ్యవహరిస్తారు. కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉంటారు. అవరోధాలు తొలగిన, బాధ్యతలు పెరిగిన ముఖ్యమైనటువంటి విషయంలో సందర్భోచిత నిర్ణయాలను తీసుకుంటారు. శుభ ఫలితాలు వెలువడిన అదేవిధంగా ప్రారంభించినటువంటి పనిలో సమస్యలు తొలగిన మనశ్శాంతి లభిస్తుంది. మంచి చేకూరుతుంది. చక్కటి ఆలోచన విధానంతో అభివృద్ధిని సాధిస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. ప్రారంభించినటువంటి పనులు ఆలస్యం కాకుండా చూసుకుంటారు. కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. బుద్ధిబలంతో సమస్యలను పరిష్కరిస్తారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. అదృష్టం వరిస్తుంది. మనోబలం ఏర్పడుతుంది. సంకల్పాలు సిద్ధిస్తాయి. స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. వివాదాలలో తలదూర్చుకున్న జాగ్రత్త వహిస్తారు. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన వివాదాలకు తావివ్వవద్దు. అవగాహనతో సమస్యలు క్రమంగా తగ్గిన ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. ఒక శుభవార్తను వింటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహకారం లభిస్తుంది. ఆరోగ్య ఆర్థిక విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ప్రారంభించబోయే పనుల్లో జాగ్రత్త అవసరం. దృఢ సంకల్పంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనే ఆస్కారం ఉంది. జాగ్రత్త వహించాలి. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. విజయం సిద్ధిస్తుంది. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలలో ఆటంకాలు తొలగిన అనుకున్న కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. ఉద్యోగపరంగా అనుకూలత ఏర్పడుతుంది. ఖర్చులను మితంగా చేస్తారు. శ్రమ తగ్గుతుంది. విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడడం మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారం లభిస్తుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయమనే చెప్పవచ్చు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున కుటుంబ సభ్యులతో శుభవార్తలను పంచుకుంటారు. ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పు సహనంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చెయ్యవద్దు. వాదోపవాదాలు చేయవద్దు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు. ఒక వార్త మనోధైర్యాన్ని పెంచుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రతి విషయాన్ని లోతుగా చూడవద్దు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకోవాలి. విజయాలు సాధిస్తారు. ధనలాభం ఏర్పడుతుంది. అభివృద్ధిని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. ప్రశంసలు అందుకుంటారు. తులారాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.